వస్తారులే, రాండి మా అంతా దండయాత్రకు రండి. నేనేం లేను. ఏమ్మా రోడ్డా?
రోడ్డు వేయలేదు సార్ మాకు.
నమస్తే.
కాలువలు
అర్జిదే
కాలువలు వేయాల, రోడ్డు వేయలేదు సార్.
కాలువలు ఉన్నాయి కదా తల్లి?
లేవు సార్, ఈ పక్క లేదు సార్.
ఈ పక్క ఇండ్లే లేవు కదా?
ఇండ్లు లేవు సార్, వాళ్ళు కోటీశ్వర్లు తీసుకొని ఉంటారు, చేతులు మారుతూ ఉంటాయి, ఇండ్లు కట్టేరు వాళ్ళు.
ఒక్క నిమిషమ్మా, అవతల ఇండ్లు ఉన్నాయి, అవతల కాలువ వేస్తారు.
మేమంతా ఎక్కడ పోవాలా? ఆ పక్క కానీ లేవు సార్.
ఎక్కడ తల్లి?
అగో ఆడ సార్.
సైడ్ అమ్మా ఇట్లా.
ఇది ముక్కాలు ఎకరా ఉంది, అంతా ఖాళీ.
ఇది ఖాళీ ఉండొచ్చుపా, ఎటువైపు ఇండ్లు ఉన్నాయో అటువైపు కాలువలు పోతాయి. దాని నుంచి డ్రైన్ అవుట్ అవుతుందా లేదా అనేది ఇంపార్టెంట్, అంతే కదా.
మాకు నీళ్ళు కానీ సరిగ్గా రాలేదు సార్.
వాణి మేడం కూడా ఏ మేడం
One by one by one by one మాట్లాడతాను.
ఒకరు మాట్లాడండి.
ఇండ్లు లేని చోట కాలువలు వేయరు కదమ్మా, ఇండ్లు ఉన్న చోట కాలువలు వేస్తారు.
సరేలే సార్, అక్కడ ఉంది సార్.
ఆ కాలువలు నీళ్ళు ఎక్కడా?
మొదట్లో ఉందా?
మొదట్లో ఉంది కదా కాలువ, ఉంది కదా ఆడ.
ఒక తావి వేసినారు, ఒక తావి వేయలేదు సార్.
ఒక తావు వేసినారంటే
అంటే ముందుకు వేసినారు, ఇట్లా మా ఈ పక్కకి వేయలేదు సార్.
మీ ఇంటి ముందర ఉందా లేదా?
ఉంది ఉంది.
ఉంది సార్.
మరి ఇంటి ఇంటి ముందర నుంచి ఉంటుంది.
మొన్న కూడా అది ఆల్టరేషన్ చేయించింది, చేయించిన
ఉంది సార్. మాకు కాలు రాదు సార్, దాంట్లో పాములు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి.
మళ్ళీ కాలువ కావాలంటే ఉందంటావు.
కాదు రోడ్డు సార్.
నీళ్ళ సమస్య ఏం చెప్పమ్మా.
నీళ్ళు సరిగ్గా రాదు సార్.
నీళ్ళు సరిగ్గా రాలేదు సార్.
ఇట్లా ఈ లైన్ ఇడుస్తారు సార్ మాకు.
ఒకరు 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 మేధావులు ఒకరు మాట్లాడండి.
ఒకరంటే మాట్లాడండి.
ఎన్ని రోజులకు ఒకసారి వస్తున్నాయి?
దినమారి దినం వస్తున్నాయి సార్.
మరి ఇంకేమి?
ఈ పక్క నుంచి ఇడుస్తున్నారు సార్.
అక్కడంతా వచ్చేళ్ళకి ఇక్కడ బంద్ అయిపోతుంది సార్, రావడం లేదు.
అక్కడి నుంచి వస్తాయి, అక్కడ మోటార్లు వేసుకుంటారు సార్.
సొంప
ఒక్క నిమిషం, ఏదైనా కానీ ఒక రోజు వదిలిపెట్టి ఇంకో రోజు వస్తున్నాయి లేదా?
వస్తున్నాయి సార్, వచ్చిన రోజు రాలేదు సార్ మాకు.
ఈ ప్రెజర్ లేదు,
నీళ్ళు
నీళ్ళు రాలేదు సార్
ప్రెజర్ లేదు.
సరిగ్గా కావడం లేదు సార్, ఇంటికి కూడా
ఇక్కడ. ఈ పక్క ఈ లైన్ రాలేదు
వచ్చిన రోజు రావటం లేకండి.
కావడం లేదు.
నేను చెక్ చేసుకోమని వీళ్ళందరినీ అడిగిపోతా సార్.
మీరు లైన్ మ్యానా, వాటర్ మ్యాన్?
అడిగి ఆఫ్ చేయమని చెప్పి ఓకే అంటే ఆఫ్ చేసిపోతాం.
ఆయన ఆయన ఇచ్చినాడంటే వచ్చి అడిగేసిపోతాడు సార్.
అడిగేసి
కాదు సార్. ఇప్పుడు ఆ పక్క ఇడుస్తున్నారు సార్ నీళ్ళు.
వీళ్ళు ఇచ్చిన పొద్దు ఆయన వంతు వచ్చినప్పుడు
ఈ అవన్నీ తిరుక్కొని మాకు రావాలంటే మళ్ళీ అర్ధ గంట సేపు పడుతుంది సార్. కరెంటు పోయిందంటే మళ్ళీ ఒక్క సుక్కగా రాదు సార్ మాకు.
ఒక్క చిన్న విషయమ్మా, యాడ్ నుంచైనా ఇప్పుడు చిత్రావతి నుంచి నీళ్ళు వస్తున్నాయి, అట్లా తిరుక్కుంటూ రాకూడదు, ఈయనే చిత్రావతి రావాలంటే రాదు కదా.
వచ్చేది కదా సార్. ఇప్పుడు కరెంటు పోయిందంటే మళ్ళీ ఉరివే రాదు సార్ మాకు.
ఏమయ్యా ఏం సమస్య?
చెక్ చేసుకుని వీళ్ళందరినీ అడిగి ఆఫ్ చేయంటే ఆఫ్ చేసిపోతా సార్ నేనైతే.
మరి ఇంకేమి,
ఇప్పుడు వీళ్ళందరినీ అడిగి
కాదన్నా, నేను ఒక మాట చెప్తా సూర్య. ఇప్పుడు కరెంట్ ఉంటే వస్తాయి మాకే, కరెంట్ లేదంటే ఒక్క సుక్కగా రావు.
మోటార్లు వేస్తేనే సార్ వచ్చేది. ఇక్కడ వేసినారంటే వాళ్ళు
ఆఫ్ చేస్తే రావు
ఎందుకు?
వేసినారంటే మాకు రావు సార్ నీళ్ళు.
అంటే వాటర్ ఎక్కలేదంట యాప్ నా నేను పిల్లలు
ఇక్కడ
నీళ్ళు ఎక్కలేదు సార్,
పుట్టినారు
పైకి ఎక్కవు సార్, నీళ్ళు ఎక్కవు సార్.
చిన్నగా వస్తాయి అసలు.
మోటార్ సార్ అట్లా.
సమస్య
నిదానంగా చెప్తాను.
ఏమ్మా ఏం ఏం సమస్య? మీ మీ పేరు మీ పేరు?
ఇంతకుముందు డబల్ వాళ్ళు ఉండే సార్ ఆడ సాయిరామరాజు సార్.
సాయిరామ్ రాజు. చెప్పు.
రెండు వాళ్ళు ఉండే, పాసింగ్ ఉందని ఒకటి తీసేసినారు సార్.
పాసింగ్ ఉందనే.
పాసింగ్ ఉందని తీసేసినారు. అది కూడా దాంట్లోకే లింక్ ఉండేది. అయినా టైమింగ్ ఎక్కువ పెడుతున్నాం ఇప్పుడు. మామూలు టూ అవర్స్ పెడతా అంటే టూ అండ్ హాఫ్ అవర్స్ పెట్టి చెక్ చేసుకొని వీళ్ళందరినీ అడిగి ఓకే అంటే పోయి ఆఫ్ చేస్తాను.
ఇంకేం నీళ్ళు వస్తున్నాయి కదా, దినం మార్చి దినం వస్తున్నాయి కదా.
వీళ్ళందరినీ అడిగి కొంచెం వెయిట్ చేసి ఇక్కడ
వస్తుంది నా నీళ్ళేం రాకుండా ఏం లేదు.
బైపాస్ ఉన్నప్పుడు వీళ్ళకి ఎక్కువ.
లీక్ వాటర్
మా ఒకటి గుర్తు పెట్టుకోమా, మీ నాలుగు సందులతో కాదు కదా, ఇంత ఊరు ఇయ్యాల ఇయ్యాలన్నప్పుడు వాటర్ మేనేజ్మెంట్ చేస్తా అంటారు. ఇంతకుముందు ఉన్నట్టు ఇంతకుముందు ఊరు ఇంత పెద్దగా కాలే, ఇప్పుడు కొత్తగా ఆరు పెద్ద ట్యాంకులు కట్టించినాము, అర్థమవుతుందా? అప్పుడు నేను ఉన్నప్పుడు నాలుగో ఐదో ఉండేది, ఈరోజు పదకొండు ట్యాంకులు కట్టిస్తాను. సో కట్టించినప్పుడు అన్నిటికీ పోవాలి కదమ్మా, దినం మార్చి దినం వస్తుంది.
ఈ లైన్ రాలేదు సార్ నీళ్ళు.
నా మాట్లాడినాను, త్రీ డేస్లో సాల్వ్ అయిపోతుంది.
మోటార్లు వేసినా రాలేదు.
ఏమైందంటే
ట్యాప్ మార్చాలి.
సార్ పక్క గేర్లు వచ్చినట్టు వీళ్ళకి రావాలని సార్, అక్కడ కొంచెం లావు వస్తాయి ప్రెజరు, వీళ్ళకి అట్లే రావాలని.
పక్క లైన్లో వచ్చినట్ట
సార్. దిగువ చక్రవర్తి
దాని లింక్ మార్పిస్తానన్నా, మూడు రోజులు టైం అడిగినా నిన్న. వాళ్ళ పిల్లంపించిన, ఇటుకి పిల్లంపించి మాట్లాడాను.
ఎవరిని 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 వీళ్ళు పంపించినారు? పెద్దన్న ఎవరు? ఏం ఇతనే కదా పెద్దన్న?
ఫిట్టర్ నా ఫిట్టర్.
ఫిట్టర్.
ఎప్పుడు వస్తాయమ్మా నెక్స్ట్?
దినం మార్చి దినం వస్తా అంటే
రేపు వస్తాం, మేము వస్తాం నీళ్ళు వచ్చేటప్పుడు.
కాదన్నా నీళ్ళేం వస్తాయన్నా, ఆ లైన్ అంతా
ఏం సమయం అవి ఆడోళ్ళు మాట్లాడతారు, ఆ కష్టం వాళ్ళకే తెలుసు కదా.
మాకు వస్తాయన్నా, ఆ కరెంటు పోయిందంటే అవి కానీ రావు.
రేపు నీళ్ళు వచ్చేటప్పుడు వస్తాం మేము.
సరేలేండి.
ఒకసారి ప్రెజర్ చూడండి.
నా రోడ్డు అయిపోయినా
చేస్తానులేమా, నీకు కాలువ ఉన్నా కానీ కాలువ లేదంటావు, నువ్వు లేని చోట వేపిమంటావు ఇండ్లు. చేస్తారులేమా. ఏమో బాగున్నారా?
గంట గంట వచ్చి వచ్చి వచ్చేది లీక్ వాటర్ ఇప్పుడు రావడం
అంత టైం మెయింటైన్ చేయండి కదా. ఏం పెద్దమ్మా బాగున్నావా? ఇదే ఒకటిది ఇంట్లో మీదేనా? ఒక్క నిమిషం, ఇంట్లో ఎవరిది?
ఆ ఇండ్లు వేరే వాళ్ళది, ఇది మాది. వాళ్ళు గోడ కట్టుకోలేదు సార్, ఏడేట్ల నుండి సతాయిస్తున్నారు, మమ్మల్ని పోలీసులతో కొట్టించినారు.
అంటే ఏంది అర్థం కాలే.
కాదు సార్, ఇది గోడ మాది, వాళ్ళు గోడ
ప్లాన్ ఉందా లేదా? ఎట్లా తీసుకుంటావు? బిఎల్సీలో ఉంటే ఎంత కెపాసిటీ?
Seven fifty.
ఇది ఎంత ఉంది? ఇది ఎంత ఉంది?
సెవెన్ ఫిఫ్టీలో.
Seven fifty
కొత్తగా వచ్చాను సార్.
Whatever maybe. ఎన్నాళ్ళైంది వచ్చి కొత్తగా అంటే?
ఒక ట్వంటీ డేస్ కూడా కాలేదు సార్.
అంతకుముందు ఎవరు ఉంటే?
అప్స్టాండ్ అయినా సార్ రికార్డ్స్ కూడా ఏం లేవు సార్ మన దగ్గర.
స్టాండ్ అయితే నేను ఇచ్చాను.
ఎందుకు అప్స్టాండ్ అయినాడు?
ప్రాబ్లం ఉంది సార్.
ఎగ్జామ్ అని చెప్పేసి ఒక ఇరవై రోజులు పెట్టాడు, అప్పటి నుంచి రావడం లేదు. షోకాజ్ ఇచ్చాము, రెస్పాన్స్ లేదు.
టర్మినేషన్ ఒకసారి చూడు, నువ్వు ప్లానింగ్లో డిపార్ట్మెంట్లో ఉన్నావు, is that seven fifty?
త్రీ మంత్స్ నుంచి రాలేదు సార్ అతను కూడా.
చూస్తే తెలిసిపోతుంది కదా మనకు.
మెజర్ చేసి ఇస్తాం సార్ నోటీస్.
ఏం మాట్లాడతావమ్మా, ఇరవై రోజుల కిందంటే నిన్ను చూస్తాంటారు. చెప్పు తల్లి.
కాదు సార్, ఈ గోడ మాది, వాళ్ళు గోడ కట్టుకో.
యా గోడ మీది? అది ఇండ్లు మీదు, ఇండ్లు మీది.
వాళ్ళు పక్కలు రాలేదు సార్, వాళ్ళ గోడ వాళ్ళు కట్టుకోలే కదా, కట్టుకోరంట, మా మీదకే రగడకు వస్తున్నారు సార్.
పత్తల గోడలో వాళ్ళు
పత్తల గోడ కాదు అది, మేము సొంతం
గోడ ఆడుంది, ఇండ్లే కదా.
ఇండ్లు కాదు సార్.
ఈ గోడ వాళ్ళ వీళ్ళ సొంతము. ఇప్పుడు వీళ్ళు కట్టుకుంటున్నారు కదా, ఆ నీళ్ళు ఇక్కడ రాకూడదు, దాన్ని పొరగోడ కట్టుకోండి అని చెప్పి అడుగుతాను.
పొరగోడ కట్టుకోమంటే వాళ్ళు కట్టుకోలేదు, మాకే కొట్టించినారు సార్ పోలీసు వాళ్ళతో.
వాళ్ళ దాంట్లో వాళ్ళని కట్టుకోమను, మా దాంట్లో మేము కట్టుకున్నాం కదా అని.
పోలీసులు ఎందుకు కొడతారు?
కొట్టినారు,
లేదా పంచాయతీ పెట్టుకున్నాను వీళ్ళు. బండారాది మన బండారాది ఉన్నాడే వాళ్ళ బిడ్డనే ఇచ్చిండు.
అట్లా కాదు కదా. సిఏ గారు
మమ్మల్ని కొట్టించినారు సార్ తల్లి కొడుకుని.
ఆడోళ్ళు ఆడోళ్ళు వాళ్ళు కట్టుకుంటారో లేదో వాళ్ళ ఇష్టం కదా.
లేదు సార్, కట్టుకోలేదు అది.
అదేంది
కట్టుకోవాలి పరగోడ కట్టుకోవాలి సార్.
వాళ్ళు వాళ్ళ బుద్ధి వాళ్ళ బుద్ధి కదా, వాళ్ళ బుద్ధి పుడితే కట్టుకుంటారు, లేదంటే లేదు కదా.
కాదు సార్, పరగోడ కదా అది, కట్టుకోలేదు సార్ అది.
కట్టుకోవాలనేముంది?
కట్టుకోలేదు సార్ అట్లా.
అదేంది
పంపింగ్ ప్రాబ్లం కదా.
దాని గుండా నీకు వచ్చే ప్రాబ్లం ఏముందమ్మా? ఊరినే కట్టుకోవాలంటే ఎట్లా చెప్పు.
వాళ్ళు వాళ్ళకి వాళ్ళకి ఇష్టం ఉంటే కట్టుకుంటారు, లేదంటే కట్టుకోరు. కానీ గోడనే కట్టుకోని తీరాలని నువ్వు ఎలా చెప్తావు?
ఈ గోడ వాడుకుంటారు సార్ వాళ్ళు.
గోడ కాదు ఇది, నీళ్ళు కదా.
నిమ్మ అవుతుంది, నిమ్మ అవుతుంది. కుళాయిలు అన్నీ వేసుకుంటారా, నిమ్మ అవుతుంది సార్. మరి మట్టి గోడ అబ్బుట్లో.
అది అర్థమవుతుంది మా. వాళ్ళని గోడ కట్టుకోవాలని ఈ రోంత ఈ రో ఈ రోంత సందులో ఇది ఒకటి ఏదో కూర్చొని మాట్లాడాను సార్.
మా వెంకటేశ్వర ఏడున్నాడు? రమ్మని సార్,
వాళ్ళు
చెప్తాను సార్ చెప్తాను
కట్టుకోవాలని రూల్ ఏముంది, వాళ్ళ ఇష్టం కదా.
సార్. అది కూడా పిల్లంపించి చెప్పినాలే. తగిలి ఊరినే కొట్లాడుకొని వస్తా అంటే అన్నయ్య కూడా పిల్లంపించి చెప్పినా.
ఈ టూ పాయింట్ ఫైవ్లో బిల్స్ కూడా కొన్ని రీచ్ చేసాం సార్ సేఫ్ మినిస్టర్లకి.
Okay, good good.
Bills ఎక్కువ
ఉన్నాయి.
ఆల్మోస్ట్ అన్ని అన్ని కూడా ప్రాసెస్ అయినాయి. ఇంకా ప్రాబ్లం అవుతుంది లేదు. జీజీఎస్ స్టార్ట్ ఈ బిఎల్ఓస్ కూడా ఫామ్ సిక్స్ ఎయిట్ కూడా అన్ని విఆర్.